ఏం చేస్తున్నావు చిన్నమ్మలు?
సేమియా తాపిస్తున్నా.
కాదు, నిన్ను నేను అడిగితే నువ్వు బాపమ్మని అడుగుడు ఏంది? ముచ్చట ముద్దుగుంది కానీ.
రివర్స్ ఉంటుంది నాది ఏదైనా.
ఆ? కాదు, గిల్లనేనా మీరు తాగేది? స్పూన్ చిన్నగా ఉంది, బౌల్ కూడా చిన్నగా ఉంది.
గెలవనిస్తలేదు, నా కోసం ఉంచిరు సేమియా.
ఆ,
ఆమె తాగి నాకు ఇస్తుందట ఈ గిన్నెల, మళ్ళీ నేను తాగాలంట.
నువ్వు తాగాల మళ్ళీ? ఈమెదే అయిపోయింది మన ఇంట్లో పెత్తనం.
ఏం చేయాలి ఇక నేను?
గిట్లుంటారా మీ ఇంట్లో పిల్లలు లేదా కామెంట్ చేయండి.
ఇక గెలవనిస్తలేదు, ఇక నువ్వే తాగమ్మా అన్న.
మా
మళ్ళీ నేను తాపియాలంట ఆమెకు.
మా ఇంట్లో అయితే ఆరుగురు పిల్లలు ఉన్నారు కానీ ఆరుగురు పిల్లలల్లా మా చిన్నమ్మలు ఒక్కతే, ఆమె ఒక్కదాని మాట మీ వినాలి.
మీ మనవరాలు.
గిట్లుంటుంది.